నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం మానవ ధర్మం. అయినవారంటూ ఎవరూ లేని దీనుడిని ఆదుకుంటే ఆ పుణ్యం ఎప్పటికైనా తిరిగి మనకే చెందుతుంది. భిక్షాటన రహిత భారతదేశమే లక్ష్యంగా గట్టు శంకర్ గారు స్థాపించిన అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో వందల మంది అనాథులు ప్రశాంతంగా జీవిస్తున్నారంటే మానవ దేవుళ్ళైన మీలాంటి వారి దయ వలనే కదా. అయినవారంటూ ఎవరూ లేని ఈ నిర్భాగ్యులను ఆదుకునేందుకు ఈ రక్షణాలయానికి వచ్చి వారికి తోచిన సాయం చేస్తున్న సేవామూర్తులకు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం ధన్యవాదాలు తెలుపుతోంది. ఈ క్రమంలో బాబు అనే సేవామూర్తి వారి కుటుంబ సభ్యులు ఈ రక్షణాలయానికి వచ్చి తోచిన సాయం చేశారు.
పెద్దపల్లి జిల్లా పగిడిపల్లి నుండి అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసిన అనంతుల బాబుగారు, వారి ధర్మపత్ని కమల, కుమారుడు లింగమూర్తిగారు శ్రీ సోమనాథేశ్వర స్వామిని దర్శించుకుని శివయ్యకు స్వయంగా అభిషేకం చేశారు. అర్చకులు వారి పేర్లపై, కుటుంబ సభ్యుల పేర్లపై, గోత్రమైన సుశాల గోత్రంపై అర్చనలు చేసి అక్షితలతో ఆశీర్వదించారు.
గోత్రోభవస్య సూసాల గోత్రోభవస్య బాపు నామధేయస్య కమలా నామ్ని అస్మాకం సహ కుటుంబానాం లింగమూర్తి నామధేయస్య వీణా నామ్ని యువరాజ్ నామధేయస్య లౌక్య నామ్ని సుప్రతి నామధేయస్య
వీణ, యువరాజ్, లౌక్య, సుప్రదీప్.
వినయ్ కుమార్, అశ్విని, ధ్రువిత, మిహిరా.
వినయ్ కుమార్ నామధేయస్య అశ్విని నామధేయస్య ధ్రువిత నామధేయస్య మిహిరా నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ.
భక్తి మార్గంలో తరించిన అనంతరం సేవా మార్గంలో భాగంగా లింగమూర్తిగారు అనాథుల వసతి భవనాన్ని సందర్శించగా ఆశ్రమ సిబ్బంది వివరాలు తెలియజేశారు. అనంతరం శివయ్య చెంత జీవిస్తున్న అయినవారంటూ ఎవరూ లేని అభాగ్యులను ఆదుకోవడంలో భాగంగా బాబుగారు కమలగారుల పేరు మీద వారికి తోచిన సాయమందించి మానవసేవే మాధవసేవ అని చాటారు. ఈ సందర్భంగా లింగమూర్తిగారు మాట్లాడుతూ ఈ సేవాశ్రమ నిర్వహణ శుభ్రత చాలా బాగుందని అన్నారు.
నాన్నగారు అనంతుల బాపు, అమ్మ అనంతుల కమల. ఇదివరకు ఈ అమ్మ నాన్న ఆశ్రమం గురించి టీవీలో వచ్చిన అడ్వర్టైజ్మెంట్స్ చూసి ఎప్పటి నుంచో వద్దాం వద్దాం అనుకున్నాము. ఈరోజు అనుకోకుండా హైదరాబాద్కి వెళ్ళే దారిలో ఈ నేమ్ బోర్డు చూసేసి రావడం జరిగింది. ముందు శివాలయం దర్శించుకొని అనాథాశ్రమం ఈ కొత్తగా కట్టిన నూతన భవనం కూడా సందర్శించడం జరిగింది. అక్కడ చాలామంది ఉన్నారు. సుమారుగా 200 మంది లేడీస్, 400 మంది జెంట్స్, మొత్తం 600 మంది ఉన్నట్టు చెప్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా గమనించింది ఏంటంటే చాలా నీట్గా ఉందండి. ఇంతమందిని మెయింటైన్ చేస్తున్నా కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చాలా సిస్టమేటిక్గా రిసీవింగ్ కానీ, అన్నీ చూపించడం కానీ, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ చాలా సిస్టమేటిక్గా చాలా కేరింగ్గా ఉంది ఇక్కడంతా. ఇదంతా చూసిన తర్వాత మనం కూడా ఎంతో కొంత వీరికి సహాయం చేద్దామనే ఉద్దేశంతో ఒక సంకల్పం జరిగింది. ఇదే విధంగా మిగతా వాళ్ళు ఇదివరకు దీని గురించి ఇంకొంచెం తెలుసుకొని అందరూ సహాయం చేస్తేనే ఈ కార్యక్రమాన్ని వీళ్ళు కూడా ఎంతో చాలా వ్యయప్రయాసలకు ఉపయోగించి చాలా సర్వీస్ చేస్తున్నారు. ఇంకా అందరి సహకారంతో ఇంకా మరింత మున్ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
600 మంది అభాగ్యులకు అండగా నిలిచి తమ సహాయ సహకారాలు అందిస్తున్న మానవ దేవుళ్లకు అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతోంది. మానవ సేవే మాధవ సేవ అని తలచి మీ ఇంట జరిగే పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి కార్యక్రమాలను ఈ సేవాశ్రమంలో జరుపుకుని అభాగ్యుల కడుపు నింపుతున్న మీలాంటి దయగల దాతలకు శ్రీ సోమనాథేశ్వరుడు ఆయురారోగ్య సిరి సంపదలను కలగచేసి మీ జీవితాల్లో సుఖ సంతోషాలు కలగజేస్తాడు.